మత్తయి సువార్త 7వ అధ్యాయము 13వ వచనము నుండి 22వ వచనము వరకు. ఇరుకు ద్వారమున ప్రవేశించుడి.
ఇరుకు ద్వారమున ప్రవేశించుడి.
నాశనమునకు పోవు ద్వారము
నాశనముకు పోవు ద్వారము వెడల్పును ఆ దారి విశాలమునై ఉన్నది.
వెడల్పును ఆ దారి విశాలమునై ఉన్నది. దాని ద్వారా ప్రవేశించువారు
దాని ద్వారా ప్రవేశించువారు అనేకులు.
అనేకులు. జీవమునకు పోవు ద్వారము
జీవమునకు పోవు ద్వారము ఇరుకును,
ఇరుకును, ఆ దారి సంకుచితమునై ఉన్నది.
ఆ దారి సంకుచితము అయి ఉన్నది.
దాని కనుగొను వారు కొందరే.
దాని కనుగొను వారు కొందరే.
అబద్ధ ప్రవక్తలను గూర్చి
అబద్ధ ప్రవక్తలను గూర్చి జాగ్రత్త పడుడి.
జాగ్రత్తపడుడి. వారు గొర్రెల చర్మములు వేసుకుని
వారు గొర్రెల చర్మము వేసుకుని మీ యొద్దకు వత్తురు గాని లోపల వారు
మీ యొద్దకు వత్తురు కాని లోపల వారు క్రూరమైన తోడేళ్ళు.
క్రూరమైన తోడేళ్ళు.
వారి ఫలముల వలన
వారి ఫలముల వలన మీరు వారిని తెలుసుకుందురు.
మీరు వారిని తెలుసుకొందురు. ముండ్ల పొదలలో
ముండ్ల పొదలలో ద్రాక్ష పండ్లనైనను పల్లేరు చెట్లను అంజూరపు పండ్లనైనను కోయుదురా?
ద్రాక్ష పండ్లనైనను పల్లేరు చెట్లను అంజూరపు పండ్లనైనను కోయుదురా? అలాగుననే ప్రతి మంచి చెట్టు
అలాగుననే ప్రతి మంచి చెట్టు మంచి ఫలమును ఫలించును.
మంచి ఫలములు ఫలించును. పనికిమాలిన చెట్టు
పనికి మాలిన చెట్టు కాని ఫలమును ఫలించును.
కాని ఫలములు ఫలించును. మంచి చెట్టు
మంచి చెట్టు కాని ఫలములు ఫలింపనేరదు.
కాని ఫలములు ఫలింపనేరదు. పనికిమాలిన చెట్టు
పనికి మాలిన చెట్టు మంచి ఫలములు ఫలింపనేరదు.
మంచి ఫలములు ఫలింపనేరదు. మంచి ఫలములు ఫలింపని
మంచి ఫలములు ఫలింపని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడును.
ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడును. కాబట్టి మీరు వారి ఫలముల వలన
కాబట్టి మీరు వారి ఫలముల వలన
వారిని తెలుసుకుందురు.
వారిని తెలుసుకుందురు.
ప్రభువా ప్రభువా అని
ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడును
నన్ను పిలుచు ప్రతివాడును అని నన్ను పిలుచు ప్రతివాడును
అని నన్ను పిలుచు ప్రతివాడు పరలోక రాజ్యములో ప్రవేశింపడు గాని పరలోకముందున్న
పరలోక రాజ్యములో ప్రవేశింపడు గాని పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడే
నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడే ప్రవేశించును.
ప్రవేశించును. ఆ దినమందు అనేకులు నన్ను చూచి,
ఆ దినమందు అనేకులు నన్ను చూచి,
ప్రభువా ప్రభువా,
ప్రభువా ప్రభువా, మేము
మేము నీ నామమున ప్రవచింపలేదా?
మమున ప్రవచింపలేదా?
నీ నామమున
నీ నామమున
దయ్యములను వెళ్ళగొట్టలేదా?
దయ్యములను వెళ్ళగొట్టలేదా?
నీ నామమున అనేకమైన అద్భుతములు చేయలేదా
నీ నామమున అనేకమైన అద్భుతములు చేయలేదా అని చెప్పుదురు.
అని చెప్పుదురు.